మంచిగా
హ్మ్. మంచిగున్నాం.
చీరలు ఇచ్చిపోతున్నా. కొలత జాకెట్ తెచ్చిన. ఇగో దీని మీద వస్తుంది తెచ్చిన. దీని మీద వేరే వస్తుంది.
మీటర్ ఉందా లైనింగ్?
జాకెట్ ఇదప్ప ఇది కదా.
రన్నింగ్ ఉంటది బ్లౌజ్ అది. హ్మ్. రన్నింగ్ బ్లౌజే ఉంటది దాంట్లో.
నేను వచ్చి చెప్తాను.
బావుంది. బావుంది చీర.
మరి నచ్చ తీసుకో, మెత్తగా ముద్దుగా ఉంది ఇది. మా అయ్యప్రాలు ఎగిరిస్తుందమ్మా నన్ను అప్పుడు చీరలు మెత్త చీరలు కట్టుకొని వస్తావని, ఇట్లా కట్టుకోవాలంట.
హ్మ్. స్టిప్ చీరలు కట్టుకోవాలి.
అమ్మో నాకు సిగ్గు అయిందమ్మా అయ్యప్రాలు అంటే.
హ్మ్.
ఏంది అంత సంసారం పెట్టుకొని గట్ల కట్టుకొచ్చుకుంటావు చీరలు, పెట్టిన చీరలే కట్టుకుంటావు అంటుంది నన్ను మా అయ్యప్రాలు.
హ్మ్.
దీని మీదకే తెచ్చిన వస్తారు, దీనికి తేలేను దీనికి తేలేను బస్తా
నువ్వనో అనుకుందేమో. హ్మ్. సైడ్ జాకెట్ తీసుకురా.
సైజ్ వచ్చేసి. ఓ నేను నీ వీడియోలో కనిపిస్తున్నా.
కనిపిస్తుంది.
నీ వీడియోలు మస్తు వస్తాయి, లైకులు కొడతావు, చూడనే చూడవు.
అరే నేను నువ్వు కొడుతున్నావు, నువ్వు కామెంట్ రాస్తే నేను చూస్తా.
నాకు చదువు రాదు కదా రాయనీకే.
బొమ్మ పెట్టాలి ఒకటి.
ఏమన్నా నాకు దిగి ఫోటో పెట్టిన గిరంగా రాదు నీకు.
దాంట్లో ఉన్న బొమ్మ పెట్టాలి ఒకటి, నీది వస్తుంది ప్రొఫైల్ నాకు.
అరే నా ఫోటో పెడుతూ పెట్టి కొడుతుండు.
హ్మ్. కొట్టు. <laughs>
సరే పోతామ్మా, మూడు చీరలు పీకో పాలు వస్తుంది.
సరే. హ్మ్. ఆ! సైజ్ తెచ్చి.
పీకో పాలు అయితే నేను తెచ్చిస్తాను.
సరే సరే. ఫస్ట్ లైక్ ఎవరో వచ్చిర్రు, టూ మెంబర్స్. కస్టమర్ వచ్చింది, అందుకే హాయ్ చెప్పలేదు. హాయ్. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి. మీనాక్షి హాయ్ అక్క. హాయ్ మీనాక్షి. లైవ్ పెట్టాను, ఒక కస్టమర్ వచ్చి చీరలు ఇచ్చింది ఇప్పుడే.
నమస్తే. ఎట్లే స్టాక్ మిగులుతున్నాయి అవి? స్టాక్ మిగులుతున్నాయి అవి. వచ్చిందా సార్? అది.
ఎంత ఇచ్చిన కేజీ?
తెలిసిన వాళ్ళు వచ్చారు అందుకనే వాయిస్ ఆపేచా. బాగున్నావా మీనాక్షి?
ఏం పది రూపాయలు కూడా ఇచ్చాను.
ఏం చేస్తున్నావు ఏంటి? పండగ సీజన్ ఎలా ఉంది? లైవ్ బాగా పెడుతున్నావు మీనాక్షి, రోజు చూస్తున్నా కానీ కామెంట్ చేద్దామంటే టైం ఉండట్లేదు. ఐదారు రోజులు షాప్కి రాలేదు కదా, వర్క్ అంతా ఆగిపోయింది.
నువ్వు మొన్న నా ఫోన్ తోటి కామెంట్ మెసేజ్ పెట్టావా? నేను రిప్లై ఇచ్చిన మొన్న.
ఆమె డిలీట్ చేసేసింది కామెంట్. ఎంతరా దీనికి? సౌండ్ పెట్టకు, పాటలు పెట్టకు ఈడ.
తొంభై.
అయిపోయాయి అక్క ఇంట్లో పనులు. అయిపోలేదు మీనాక్షిగో పండగకి చూడు ఇప్పుడు తెప్పించుకున్నా.
ఇంకా ఎల్లిపాయలు కూడా చూస్తారు అక్క నువ్వు బావా.
మా తమ్ముడు నవ్వుతుండు. పెట్టాలి అక్క, ఇంకో పండగకి ఎల్లిపాయలు ఒలుచుకోవాలి, పండగ చేయాలి, పిండి పట్టించాలి, చాలా పని ఉంది. బట్టలు కూడా ఉన్నాయి ఇంకా కుట్టడానికి. నా తమ్ముడు ఎల్లిపాయలు కూడా చూపిస్తావు అక్క అంటుండు. మరి ఏం చేస్తాం, టైలర్స్ పరిస్థితి అంతే కదా. అందరు ఇంట్లో పండగ చేస్తుంటే మనం మిషన్ దగ్గర పండగ చేస్తాం అన్నమాట. ఇంకా ఉన్నాయి, రేపు ఎల్లుండి టూ డేస్ కుట్టాలి బ్లౌజెస్. ఇంకా చాలా ఉన్నాయి కానీ పండగ అయిన తర్వాత ఇస్తా. పండగకి ఇచ్చేటివి ఇంకా టూ డేస్కి సరిపడే వర్క్ ఉంది. పాటలు పెట్టకరా ఈడ, దాంట్లో కాపీరైట్ పడుతుంది. ముందర కూర్చొని పాటలు
ఇలా క్యూ ఇలా క్యూట్గా ఉంది.
జరుగును వీడికేం అవతలకు పాటలు పెట్టేటట్టయితే. అంతే అక్క. అవును మీనాక్షి, రేపు రావాలి, ఎల్లుండి రావాలి. రేపు వర్కర్ రావట్లేదు. అయిపోయిందా పండగ గిరాకీ అంత అయిపోయిందా? ఇంకా ఉన్నాయా కుట్టేటివి?
ఇంకా ఉన్నాయక్క. అవును ఉంటాయి. ఖచ్చితంగా ఉంటాయి. మనకు మాత్రం బట్టలు ఎప్పుడూ ఉంటాయి. నాకైతే ఒక్క రోజన్నా అసలు బట్టలు లేవు ఈరోజు కుట్టడానికని ఖాళీగా కూర్చోవాలని ఉంది కానీ అది ఎప్పుడు వస్తుంది ఆ రోజు. ఒక ఆరు రోజులు రాకపోయేసరికి బాగా ఆగిపోయినాయి, కుట్టేటివన్నీ ఆగిపోయినాయి. ఇంక అందరు ఒకటేసారి అడుగుతుర్రు, పండగకి ఇవ్వండి, పండగకి ఇవ్వండి అని అడుగుతుర్రు.
ఎంత
మెయిన్వి ఇచ్చి మిగిలినవి తర్వాత ఇస్తా. అవును నేను అంతే. అలా అయినా రేపు ఒక బా సౌండ్. శ్రీకాంతి డోర్లు వేసిరా రెండు. ఆరు నాలుగు ఒక పది బ్లౌజులు ఉన్నాయి ఇంకా నాకు ఇచ్చేటివి. రేపు ఎల్లుండి రెండు రోజులు, రేపు వర్కర్ రాదు. రేపు ఎల్లుండి రెండు రోజులు స్టిచ్ చేసి ఇచ్చేస్తా, మిగతావన్నీ ఆపేస్తా. పండగ తర్వాత ఇంకా కుట్టించేది. పిల్లలకు కూడా స్కూల్ లేదు, తొందరగా రావడం కుదరదు ఇంకా రేపటి నుంచి.
తీసుకో కూల్ కాదా
వాతావరణం కూడా చల్లగా ఉంది కదా, పొద్దున్నే లేవలేకపోతున్నాం.
లీటర్ తీసుకుంటా అండి మేము. ఒక లీటర్ తీసుకోరాయి. అది ఎలా పెట్టిన అది వేరే తీసుకురా. టాటా లేవు ఎన్ని ఐడియా వంద కొట్టినావు.
Okay bye Meenakshi. నేను కూడా వెళ్ళాలి, ఇది ఒక్క బ్లౌజ్ స్టిచ్ చేసి వెళ్తా. పిల్లలు ఇంట్లోనే ఉన్నారు. ట్యూషన్ ఈరోజు ట్యూషన్ ఉందేమో, పోలేరు కదా పిల్లలు.
లైవ్ ఇద్దరు చూస్తూ లైక్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ టచ్ చేస్తే లైక్ పడిపోతుంది. మీరు ఎవరు ఏంటని తెలియాలంటే కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. సెవెన్ మెంబర్స్ చూస్తున్నారు, లైక్ చేయండి. సైడ్ జాయింట్లు వేస్తే బ్లౌజ్ అయిపోతుంది. ఇంకొక బ్లౌజ్ పెట్టుకోవాలి. రోజు లేట్గా వెళ్తున్నానని పిల్లలు ఇంట్లో గోల, తొందరగా రావట్లేదు మమ్మీ అని.
అవి ఆ లోపల ఇగో ఇవి డేట్ అయిపోయి ఎక్స్పైరీ అయిపోయినాయి అవి.
బయట కూల్ డ్రింక్స్ బండి వచ్చింది, అందుకే వాళ్ళు కూల్ డ్రింక్స్ కేసులు వాటర్ కేసులు దించుతున్నారు. సౌండ్ ఎక్కువగా చేస్తుంటారు అనమాట, అందుకే మ్యూట్లో పెట్టా ఇంతసేపు. ఏం చేస్తాం, షాప్ కదా, సౌండ్స్ ఎక్కువ వస్తుంటాయి అనమాట, అందుకని మ్యూట్లో పెట్టి కుడుతున్నా. కుట్టిన తర్వాత ఇట్లా లోపల సైడ్ హెచ్చు తగ్గులు లేకుండా కట్ చేసుకుంటే బ్లౌజ్ నీట్గా ఉంటుంది. సిక్స్ మెంబర్స్ చూస్తున్నారు. స్క్రీన్ మీద డబల్ టచ్ ఇవ్వండి, లైక్ పడిపోతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. అయిపోయింది బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయింది చూడండి. డోరీస్ పెట్టాలి, డోరీస్ పెట్టేస్తే ఆన్లైన్లో లూప్ టర్నర్ తీసుకుంటే పిల్లలు ఎక్కడో పడేసారు, అసలు దొరకట్లేదు. దాంతో ఆడి మామూలు రెడీమేడ్ ఉంటాయి కదా, అవి తీసుకొచ్చి పెడతా. డోరీస్ అన్ని ముందుకెట్టంటే ఎంతసేపు అవుతుంది.
అసలు క్లాతే మిగలలేదు అసలు. డోరీస్ పెడదామంటే కూడా క్లాత్ లేదు, అంత లావుగా ఉన్న వాళ్ళ సైజు. ఆల్రెడీ వీడియో కటింగ్ వీడియో తీసాను, పోస్ట్ చేస్తాను. అస్సలు వీడియోలు అస్సలు పెట్టాలని లేదు అసలు నాకు, ఎందుకంటే వ్యూస్ లేవన్నమాట, అస్సలే లేవు.
మమ్మీ అట్టి పండున్నాయా?
డాడీ ఇంటికి రాగా నువ్వు మళ్ళీ ఇంటికి వచ్చినావా? ఎందుకు?
ఎందుకు రాదా?
పిండి ఇది డబ్బా క్యాన్ తీసుకొని నన్ను
ఏది
బ్యాగ్ అన్నా క్యాన్ అన్నా ఏదన్నా ఒకటి పట్టుకో, ఒకటి నేను తెస్తా. ఏమైంది, ఆకలి అవుతుందా? ఇక్కడ తెచ్చుకోపో మరి అరటి పండ్లు ఒక హాఫ్ డజన్ తీసుకొస్తున్నా పో.
మనీ
వంద తీసుకోపో, హండ్రెడ్ తీసుకొని చేంజ్ తీసుకురాపో. పో తెచ్చుకొచ్చుకోపో. హాఫ్ డజనే తీసుకురా, ఖరాబ్ అయితే మళ్ళీ రేపు తీసుకోవచ్చు, అయిపోతాయి.
ఇదేంటి
అట్లా పెట్టది మిషన్ పోయిందంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ఆ మిషన్ ఊడి ఊడిపోయింది కదా.
దీనికే?
మిషన్ కుట్టుకుంటూ ఎయిట్ ఎయిట్ థర్టీ వరకు ఇటు ఉంటే పిల్లలు చూడండి ఆకలి అయిపోతుంది పిల్లలు. ఈ పండగ సీజన్లోనేమో అర్జెంట్ ఇచ్చే ఉంటాయి, ఇంటికి తొందరగా వెళ్ళడానికి అవ్వదు.
మమ్మీ ఆరెంజ్ చేసి తెచ్చుకుంటా.
ఆరెంజెస్ వద్దు, అరటి పండ్లు తీసుకురా పో. అవి పుల్లగా ఉన్నాయి, పుల్లగా ఉన్నాయి, మొన్న తీసుకొచ్చారు మంచిగా లేవు అవి.
అరటి పండ్లు ఏడదిన ఇప్పుడు కొత్త వచ్చినాయేమో, అవి కొత్త వచ్చినాయంటే తెస్తా, లేకపోతే
చెప్తే నువ్వు ప్రజ్ఞ కూడా తింటది కదా, అరటి పండ్లు తెస్తే పో.
డబల్ వేసాను. డబల్ వేయడం వల్ల కొంచెం మందంగా ఉంటుంది అనమాట. ఇక్కడ డోరీ పెట్టేటప్పుడు చాలామంది పైకి పెట్టేస్తారు. ఇట్లా పైకి పెట్టేస్తే అది మెడ పైన వస్తుంది. పైకి పెట్టకూడదు, కొంచెం కిందకి పెట్టాలంటే మనం ఒక త్రీ ఇంచెస్ కలా పెట్టేసుకుంటే కరెక్ట్గా వస్తుంది అనమాట. త్రీ ఇంచెస్ లేదా త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి ఈ డోరీ అనేది పెట్టుకోవాలి. రెండు సైడ్లో టేప్తో చెక్ చేసుకుంటారా ఎట్లయినా చెక్ చేసుకొని సమానంగా. నేనైతే మన నాలుగు వేలు ఉంటాయి కదా, ఈ నాలుగు వేలు ఇలా పెట్టేసి ఇక్కడ పెట్టేస్తాను. కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇంకా వాళ్ళ కిందకి కిందకి అవ్వదు, పైకి అవ్వదు అనమాట. కరెక్ట్ బ్లౌజ్ వేసుకున్న తర్వాత కరెక్ట్ పొజిషన్కి వస్తుంది ఇది. కొంతమందికి పైన మెడ పైన ఉంటాయి, లేకపోతే నా మధ్యలో వీపులో ఉంటాయి అన్నమాట ఈ డోరీస్ అనేది. అలా పెట్టకూడదు, అసలు నీట్గా ఉండదు. మనం కుట్టే వాళ్ళమే కరెక్ట్గా పెట్టుకోవాలి. వాళ్ళకి వేసుకునే వాళ్ళకి తెలియదు, వాళ్ళకి అక్కడనే ఉంటాయి కదా అని చెప్పేసి వేసుకుంటారు. కొంతమంది బాడీ మీద చూస్తుంటారు కదా, అసలు ఫినిషింగ్ ఉండదు, అది నీట్గా అనిపించదు. మరీ కిందకు పెట్టకూడదు, అలా అని మరీ పైకి పెట్టకూడదు అనమాట. కరెక్ట్గా కరెక్ట్ స్పేస్లో పెడితే బాగుంటుంది. అయిపోయింది. ఇంకా హెమ్మింగ్ పంపించేట్లు ఉన్నాయి బ్లౌజులు. ఈరోజు కుట్టినవన్నీ హెమ్మింగ్కి తీసేయాలి. ఇంకొక బ్లౌజ్ ఉంది నాకు స్టిచ్చింగ్కి. ఇంకా లైవ్ అయితే ఆపేస్తున్నాను, బాయ్. ఇంకా ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ ఇప్పుడు ఏం చేయట్లేదు, రేపు మార్నింగ్ వచ్చి చేస్తాను అనమాట. టైం అవుతుంది, వెళ్ళాలి ఇంటికి, పని ఉంది ఇంట్లో.